ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనము ఒక సిస్టర్కి ప్రాబ్లం అనేది ఉందన్నమాట. ఆ ప్రాబ్లాన్ని క్లియర్ చేద్దాం. తనే అడుగుతుంది. తన పేరు వచ్చేసి విష్ణు, జగ్గయ్యపేట నుంచి వచ్చారండి. ఈరోజు బ్లౌజ్ కటింగ్ కావాలి అన్నయ్య, దీని గురించి నాకు అని చెప్పేసి చాలా దూరం నుంచి వచ్చారు. అలాగే తనకున్న డౌట్ కూడా క్లియర్ చేసుకుంటున్నారనమాట. పని అనేది ఒక తపనండి. తను అని ఎన్నో కిలోమీటర్లు ఉంటుంది మా ఊరు నుంచి. పాపం అంత దూరం నుంచి వచ్చి కూడా నేర్చుకోవాలి అనే ఆలోచన చాలా గొప్పది అనమాట. అందువల్ల నేను కొంచెం టైం తీసి ఇలాంటి వాళ్ళు ఉంటారు, మీకు కూడా ఒక మంచి మెసేజ్ దొరుకుతుంది, మీకున్న ప్రాబ్లమ్స్ కూడా దూరం అవుతాయి అని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. ఇప్పుడు తను అడిగిన దానికి మనం సమాధానం చెప్దాం. చెప్పు బుజ్జి, ఇప్పుడు నీకున్న ప్రాబ్లం ఏంటమ్మా?
అన్న, నార్మల్ బ్లౌజ్కి, బోట్ నెక్ బ్లౌజ్కి, హై నెక్ బ్లౌజ్కి ఎంతెంత కావాలి అంటే షోల్డర్, నెక్ ఎంత కావాలి, ఎంత తీసుకోవాలి, ఎంత తీసుకుంటే బాగుంటుంది అని నా డౌట్.
ఎంత పెడితే బాగుంటుంది? ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఇది వచ్చేసి 36 36కైనా 38కైనా 30కైనా దేనికైనా ఎవరికి ఎంత పెట్టాలి అనేది ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట.
36 బ్లౌజ్
క్లారిటీగా చెప్తాను. చక్కగా మీకు ఏమైనా పనులున్నా కూడా పక్కన పెట్టేసి మంచిగా మీ ఆలోచన కూడా తీసి పక్కన పెట్టి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతే మీరు దూర ప్రయాణం అవసరం లేదు, ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదు. చాలా చక్కగా మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. ఓకేనా? అయితే ఇది వచ్చేసి ఇప్పుడు 36 సైజ్ అండి. ఇదే సైజు ఏం చేశారంటే ఇలాగే కావాలని చెప్పేసి మన దగ్గర జాకెట్ కటింగ్ తీసుకున్నారు. అయితే ఈ 36 సైజులోనే తనకి ఇంకొక 3 డౌట్స్ ఉన్నాయన్నమాట. అవి ఏంటి అంటే, ఇప్పుడు ఈ 36 సైజు ఒకవేళ మనం కొలతలు తీసుకున్నా బాడీ మెజర్మెంట్ కాకుండా మళ్ళీ ఇలా ఆది బ్లౌజ్ తీసుకున్నా కూడా షోల్డర్ ఎంత పెట్టాలన్నాయా అని చెప్పేసి అడిగారనమాట. దీనికి ఒక్కదానికే కాదండి, నార్మల్ బ్లౌజ్కైనా ఎలా పెట్టాలి, బోట్ నెక్కైనా ఎలా పెట్టాలి, హై నెక్కైనా ఎలా పెట్టాలి, ఇవి చిన్న చిన్న తేడాలతోనే ఉంటాయి. షోల్డర్కి మనకి నెక్కుకి ప్లస్ చంక భాగానికి మూడింటికి కలెక్షన్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ముక్కుకి, నోటికి, చెవుకి ఎలా అయితే కలెక్షన్ ఉంటుందో ఈ మూడింటికి కూడా సేమ్ అలాగే కలెక్షన్ ఉంటుంది. ఇది ఖచ్చితంగా మీరు ఏంటంటే చిన్న చిన్న టిప్స్తో ఇవి సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను డ్రాయింగ్ వేసి తనకి సముదాయించినట్టే మీకు కూడా చెప్తూ ఉంటాను. చక్కగా చూడండి, చూసి నేర్చుకోండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నడుము సైజ్ ప్రకారం మన కటింగ్ అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ మనం ఖర్చు కింద మనం ఖర్చు కోసం వదిలేసాము. తర్వాతకు వచ్చేసి నడుము సైజ్ ఎంత అయితే ఉందో అంత మనం పెట్టేసాము. తర్వాత 3 ఇంచెస్ దీనికి యాడ్ చేసాము. ఈ 3 ఇంచెస్ ఎందుకు, వెనక డాట్కి ప్లస్ 2 ఖర్చులకి.
డాట్కి ఖర్చుకి
ఓకే, ఇలా ఇలా పెట్టేసాం. ప్రతి వాళ్ళకైనా మీరు 40 సైజ్ అయినా 30 సైజ్ అయినా 20 సైజ్ అయినా 3 ఇంచులు అయితే యాడ్ చేయాల్సిందే ఎవరికైనా కూడా. ఓకేనా? తర్వాతకు వచ్చేసి కప్పు పొడవు చూడండి. ఈ కప్పు పొడవు ఇలాగే ఇప్పుడు కింద మనం ఖర్చు ఎలా అయితే వదిలామో పైవైపు షోల్డర్ దగ్గర కూడా సేమ్ ఈ పొడవు ఉంటే ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు మధ్యలో ఖర్చు అనేది కలుపుకోవాలి మనం. ఓకేనా? కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడవుని ప్లస్ మనం లూజుని ఒక స్క్వేర్ టైప్లో ఒక డబ్బాని మనం ఇలా తయారు చేసుకోవాలన్నమాట. దీంట్లో ఏంటంటే ఇంతవరకు స్పేసు మనం ఇలా తీసుకోవాలి అనేది ఒక ప్లానింగ్ ఉంటుంది. ఓకేనా? ఇలా ఇలా మనం స్క్వేర్ టైప్లో ఒక డబ్బాని తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే షోల్డర్ పెట్టాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవన్నీ నేను చక్కగా చెప్తాను. ఈ వీడియో మీరు సేవ్ చేసుకోవడం వస్తే సేవ్ చేసుకోండి, లేదంటే రాసి పెట్టుకోండి ఒక బుక్ మీద, ఓకేనా? మీకు ఎప్పుడైనా గుర్తుంటుంది. ఇప్పుడు ఈ 36 అనే కాదు, మీరు ఏదైనా కూడా నడుము కొలత ఇలా తీసుకున్న తర్వాత షోల్డర్ ఏం చేయాలి అంటే ఈ నడుమును కొలవాలి. ఫస్ట్ ఇది ఎంత ఉంది మనకి? 9 ఉంది.
9
9 ఉంటే మనం ఏం చేయాలంటే 1 ఇంచ్ తగ్గించాలి దేనికైనా. ఇప్పుడు నువ్వు 30 సైజ్ అయినా ప్లస్ ఏ సైజ్ అయినా కూడా 1 ఇంచ్ తగ్గించాలి.
36
కొంతమందికి ఏంటంటే నడుము షోల్డర్ సేమ్ ఉంటుంది, అలాంటి వాళ్ళకి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకున్నా సరిపోతుంది, ఎక్కువ అయితే ఏం లేదు. ఇప్పుడు ఇది 9 ఉంది, ఇది ఏంటంటే మొండి గుర్తు, ఇక్కడ 8 పెడితే సరిపోతుంది మనకి. ఈ 8 అనేది దేని దేనికి సరిపోతుంది మనకి? కాలర్కి, బోట్ నెక్కి, హై నెక్కి, ఈ మూడింటికి కూడా 8 పెట్టొచ్చు, ఓకేనా? ఈ 8 పెడితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇది 8 పెడితే మనం చంక ఎంత పెట్టాలి అన్నయ్య అంటే ఇది కూడా మనం వచ్చేసి 7.5 8 పెట్టాలి. అంటే వాళ్ళ వాళ్ళ బాడీ మెజర్మెంట్ అంటే ఆర్మ్ హోల్ కొలత తీసుకోవాలి. ఒకవేళ కొంతమందికి బాడీ ఎక్కువగా ఉంటుంది, ఆర్మ్ హోల్ తక్కువగా ఉంటుంది, అలాంటి వాళ్ళకి దాన్ని బట్టి పెట్టుకోవాలి మనం. మినిమం అయితే నేను చెప్తున్నాను, ఈ షోల్డర్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ తక్కువ పెట్టుకోవాలి, 7.5 పెట్టుకోవాలి.
7.
ఇక ఇప్పుడు ఇది దేని దేనికి సెట్ అవుతుంది ఇప్పుడు నీకు అర్థమైందారా?
High neck, collar neck, boat neck.
high neck, కాలర్కి, boat నెక్కి మూడింటికి కూడా సెట్ అవుతుంది. ఒకవేళ ఇప్పుడు మనకి నడుము ఎక్కువగా ఉంటుంది, షోల్డర్ తక్కువగా ఉంటుంది, వాళ్ళకి ఏం చేయాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. అంటే మనం మనిషి బాడీని చూడాలన్నమాట. ఫస్ట్ కొలతలు తీసుకునేటప్పుడు మనం ఊపర్ చెస్ట్, మిడిల్ చెస్ట్, నడుము, షోల్డర్ ఇవన్నీ తీసుకోగానే మనకు అర్థమైపోతుంది మనకు టైలర్గా ఏంటి అంటే, ఆహా వీళ్ళకి బాడీకి తగ్గట్టుగా షోల్డర్ లేదు, షోల్డర్కి తగ్గట్టుగా ఆర్మ్ హోల్ లేదు అనేది మనకు అర్థమవుతుంది.
అవును.
దాన్ని బట్టి మనం ఈ కొలతలు పెట్టుకోవాలి. ఇప్పుడు మినిమం ఉన్న వాళ్ళకైతే ఇలా పెట్టుకోవాలి, కొంచెం షోల్డర్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఒక హాఫ్ ఇంచ్ తక్కువ పెట్టుకోవాలి. ఇదే ఆర్మ్ హోల్ వెడల్పు అయితే ఇదే పెట్టాలి, కాకపోతే ఇదేంటంటే తగ్గించుకోవాలి పొడవు. ఇది ఇప్పుడు ఈ మూడింటికి ఇది వర్తిస్తుంది. ఇప్పుడు మీరు బోట్ నెక్ వేయాలి అనుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం పెట్టాము, ఇది ఎంత ఉంది మనకి? 7.5 ఉంది.
7.5.
పోనీ ఇక్కడ నుంచి పెడుతున్నాం, 4 ఉంది. 4 ఇంచులకి ఒక గీత 4.5కి పెట్టాలి. 4.5కి పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడికి మనం 3.5 ఇంచెస్ పెట్టాలి. పెట్టి ఇక్కడ స్క్వేర్ లాగా చేసి ఈ బోట్ నెక్ లాగా మనం చేయాలి అనుకుంటే దీనికి ఇలా చేయాలి. ఇలా చేసి మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ కూడా కొంచెం ఇలా డౌన్ పెట్టాలన్నమాట మనకి, ఎందుకంటే ఈ హై నెక్కి కొంచెం ఇటువైపు ఎక్కువ పెట్టుకోవాలి. డీప్ నెక్కి, హై నెక్కైనా షోల్డర్ దేనికైనా కూడా కాలర్కైనా ఇదే ఎక్కువ పెట్టుకోవాలి.
హై నెక్
ఒకవేళ డీప్ నెక్కి అయితే ఇటు తక్కువ చేసుకోవాలి, ఎందుకంటే వెడల్పు అవుతుంది కాబట్టి నెక్ జారకుండా అలా. ఇప్పుడు ఇది బోట్ నెక్ అయితేనే ఇలా పెట్టాలి. ఒకవేళ మనం హై నెక్ ఇప్పుడు దీనిలాగా పెట్టాలి అంటే ఇది కొంచెం ఇలా ఇలా రావాలి అన్నమాట.
హై నెక్
ఇలా పెట్టుకోవాలి. కాలర్ నెక్ అయితే ఒక హాఫ్ ఇంచ్ ఇలా పెట్టుకోవాలి, ఇంకంతే. ఇవి మూడింటికి ఇదేనమాట తేడా, ఏమి ఉండదు. మనం ఇక్కడ దించుకుంటే బోట్ నెక్, ఇక్కడ దించుకుంటే హై నెక్, ఇక్కడ దించుకుంటే కాలర్, ఇక ఇంతే తేడా.
Boat neck, high collar, collar neck
షోల్డర్ సేమ్ ఇంతే, arm hole same ఇంతే, ఇక దీనికి తేడా ఏముండదు.
same same.
ఇదే బ్లౌజ్ మనం నార్మల్గా కుట్టాలి అంటే, నార్మల్ అంటే మీరు నార్మల్ ప్రిన్స్ కట్ కానివ్వండి, క్రాస్ కటింగ్ కానివ్వండి, కటోరీ కానివ్వండి, ఏదైనా వెనక మీరు రౌండ్ నెక్ పెట్టాలనుకుంటున్నారు, రౌండే కాకుండా స్క్వేర్ పెట్టినా, త్రిభుజాకారం పెట్టినా, వేరే ఏ షేప్ అయినా బోట్ నెక్ కాకుండా వేరే ఏది పెట్టినా కూడా దీనికి షోల్డర్ చంక ఎంత పెట్టాలి అనేది కూడా ఒక డౌట్ అనమాట. ఆ డౌట్ కూడా ఇప్పుడు క్లియర్ అవుతుంది. అది ఎలా అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఎవరికైనా కూడా షోల్డర్ కొలుస్తాము. షోల్డర్ కొలిస్తే ఒకవేళ 16 ఉంది, లేదంటే 17 ఉంది. దీనికి మనం ఏం చేయాలి, షోల్డర్కి మనం 16 ఉంటే దీనికి మనం ఏం చేయాలి అంటే 4 ఇంచులు యాడ్ చేసుకోవాలి, 10 అవుతుంది. 10లో 4 ఇంచులు యాడ్ చేస్తే 20 అవుతుంది. 20లో సగం చేసుకోవాలి. ఇప్పుడు 17 ఉంది, 17కి 4 ఇంచులు యాడ్ చేసుకోవాలి. 17 ఉంది వాళ్ళ షోల్డర్, 17కి 4 ఇంచులు యాడ్ చేసుకుంటే ఎంత అవుతుంది, 21 అవుతుంది. 21లో సగం ఎంత, 10.5.
10.5, 10.5,
10.5లో సగం ఇక్కడ పెట్టాలి. ఇప్పుడు 10.5లో సగం అంటే ఎంత మనకి, 5, 5.25, 5.5, 5.25 అలా ఉంటుంది.
5.5.
5.5 ఇక్కడ పెట్టేశాను. ఇది అసలు కొలత అన్నట్టు. దీన్ని బట్టి మనం షోల్డరు నెక్ అనేది, నెక్ ఇప్పుడు ఎంత పెట్టాలనుకుంటున్నాం మనం, వీళ్ళకి 2.25 పెట్టాలనుకుంటున్నాము. ఇది పెడితే ఆటోమేటిక్గా నీకు షోల్డర్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఒకవేళ మనం డీప్ నెక్ ఇదే వీళ్ళు 10 పెడుతున్నారు, ఇప్పుడు 10, 11 పెడుతున్నాం ఇప్పుడు ఇక్కడ దాకా పెట్టినప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని ఇంకొంచెం తగ్గించుకోవాలి, మళ్ళీ దీన్ని కొంచెం తగ్గించాలి.
ఓకే.
ఇక ఆమ్ హోల్ అనేది ఇంత పెట్టాల్సిన అవసరం ఉండదు వాళ్ళకి.
అవసరం లేదు.
అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇక్కడికి 6.5, 7, 6 ఈ మూడిట్లోనే ఉంటుంది, ఎక్కువైతే ఉండదు, తక్కువ కూడా ఉండదు.
6 అంతే. అవును.
ఇది కూడా ఎవరికి ఒకవేళ ఇదే కొలతలతో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ ఉన్న వాళ్ళకి 6.5 సరిపోతుంది ఉన్న వాళ్ళకి.
ఇదే 36 ఉన్న వాళ్ళకి.
ఇదే 36 వాళ్ళకి ఆమ్ హోల్ కొంచెం తక్కువగా ఉంటుంది, మనం కొలుచుకుంటాం వాళ్ళ రౌండ్ని, అప్పుడు 6 పెట్టుకోవాల్సి వస్తుంది. ఒకవేళ ఈ కొలతల కన్నా ఆమ్ హోల్ ఎక్కువగా ఉంటే 7 పెట్టుకోవాలి.
ఓకే.
ఇక అంతే. ఈ డౌట్లు అనేవి మనకు తెలియాలన్నమాట. అది బాడీ మెజర్మెంట్స్ని బట్టి కటింగ్ ఉండాలి. కటింగ్ని బట్టి మనం బాడీ మెజర్మెంట్ని చేయొద్దు.
చేయలేము.
ఎప్పుడైనా బాడీ మెజర్మెంట్స్ని బట్టి ఈ కొంచెం అవకతవకలు ఒక హాఫ్ ఇంచ్ అటుగా ఇటుగా పెట్టుకుంటే మనకు సరిపోతుంది.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు నీ డౌట్ క్లియర్ అయిందిగా, ఇది ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను.
సరే. క్లియర్ అయింది.
ఏదైనా కొంచెం చెయ్యి, కొంచెం నీకు ఏమేమి అర్థమైంది అనేది చెయ్యి, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే. ఇప్పుడు మనం ఫస్ట్ వేసింది కదా, నీకు అర్థమైంది కదా చాలా వరకు.
ఓకేనా, అర్థమైంది.
ఇప్పుడు దీంట్లో ఏంటంటే నీకు ఫస్ట్ నేను వేసిన దానికి ఎన్ని మనం కట్ చేసుకోవచ్చు అది చెప్పు కొంచెం ఒకసారి.
ఇందులో నాకు తెలిసి 4 నాకు అర్థమైంది.
4 అర్థమైంది.
ఒకటి మనకి boat neck, high neck, collar neck, ఈ 3.
3.
ఇందులోనే మళ్ళీ deep neck, deep neck
Deep neck, deep నెక్కి ఇంతే షోల్డర్ పెట్టాలా?
ఇంత డీప్ నెక్కు ఈ షోల్డర్ కాదన్న, కాదు, తక్కువ పెట్టుకోవాలి.
కాదు, తక్కువ పెట్టుకోవాలి. అది ఎలా పెట్టాలి? ఇప్పుడు 16 ఉంది, 16 ఉంటే మనం ఎంత కలుపుకోవాలి?
అది అందులో
4 ఇంచులు కలపాలి, యాడ్ చేయాలి.
4 ఇంచులు కలుపుకోవాలి. కలుపుకుంటే 20 అవుద్ది. ఆ 20లో సగం 10.
సగం సగం 10, సగం చూసి ఇక్కడ పెట్టాలి, 5 పెట్టాలి.
ఆ 10లో మనం చూసుకొని సగం చూసి పెట్టాలి, 5 పెట్టాలి.
ఇప్పుడు 17 ఉంటే దానికి 4 ఇంచులు కలపాలి, 18 ఉన్న 4 ఇంచులు కలపాలి, 12 ఉన్న 4 ఇంచులు కలపాలి, పెట్టుకోవాలి.
కలపాలి కలపాలి. అందులో సగం చూసుకొని సగం చేసుకొని మనం పెట్టుకోవాలి.
అప్పుడు కరెక్ట్గా వస్తుంది.
ఈ హై నెక్ది కరెక్ట్గా వస్తుంది.
నీకైతే చాలా వరకు క్లారిటీ అయింది.
అయ్యింది.
ఒకవేళ కాకపోయినా కూడా ఈ వీడియో చూసుకో నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత, నీకోసమే స్పెషల్గా చేసిన వీడియో ఇది.
ఓకే, thanks అన్నయ్య.
ఇప్పుడు విష్ణు గారి ఆ మేడం కోసమే కాదండి, ఇప్పుడు మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ కావాలని తనని లైవ్లో నేను అడుగుతూ, ప్లస్ తనకు అర్థమయ్యే రీతిలో మీకు కూడా అర్థం కావాలని చెప్పేశాను. ఇలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఇదే వీడియో కింద మీరు కామెంట్ చేయొచ్చు, అన్నయ్య నాకు ఈ డౌట్స్ ఉందని నేను వీడియో అనేది చేస్తాను. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీరు చక్కగా దగ్గరగా, అంటే మాది వచ్చేసి సూర్యాపేట డిస్టిక్ అండి, కోదాడ పక్కనే మాది హుజూర్నగర్. అంటే మీరు ఎవరైనా రావాలి అనుకునే వాళ్ళు మంచిగా మా కంపెనీ నెంబర్కి ఫోన్ చేస్తే అడ్రస్ అనేది చెప్తారు. ఇలాగే వచ్చి డౌట్ అనేది క్లియర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక మీకేంటంటే ఒక వీడియో అయితే తీసి మీకు చెప్పగలుగుతాను. మీకు ఎందుకంటే ఒక్కొక్క మనిషికి ఒకటి ఉంటుంది, అది ఎప్పటికి కూడా రాదనమాట. అది ఎన్నిసార్లు చేసినా రాదు. అలాంటి వాళ్ళకి ఇలా వీడియో తీసి పెట్టాను అనుకోండి, ఒక 4-5 సార్లు చూస్తే ఓహో ఇది ఇలా పెట్టాలా, ఇది ఇలా పెట్టాలా అని చూసుకుంటారండి. ఓన్లీ మనకి ఈ యొక్క బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ ఇంపార్టెంట్ అనమాట. దేనికైనా, మామూలు దానికైనా, కాలర్ దానికైనా, బోట్ నెక్ దానికైనా ఈ బ్యాక్ పార్ట్ మనం ఫిక్స్ చేసామా, ఫ్రంట్ పార్ట్ ఆటోమేటిక్గా లూజులు పొడవలతో సహా మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా? మీ డౌట్ కూడా ఈ యొక్క వీడియో కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి.